Hello friends, welcome to Government Job Saaradhi. ఈరోజు అయితే ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ నుంచి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఎగ్జిక్యూటివ్ జాబ్ అనమాట ఇది. ఇందులో three hundred and forty three hundred and forty eight పోస్టులు అయితే ఇవ్వడం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, I P P B requires three hundred and forty eight Gramin Dak Sevak on engagement. ఏదైతే చూసుకున్నట్లయితే ఫా three hundred and forty eight పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, టోటల్గా మనం అప్లికేషన్ అనేది అక్టోబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఫ్రమ్ అక్టోబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయింది. అది కూడా అక్టోబర్ ట్వంటీ నైన్త్ వరకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. అక్కడ వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం మాట్లాడినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది నైన్త్ అక్టోబర్, ఇప్పుడే చెప్పాను కదా, నైన్త్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మీరు ఆన్లైన్ ఆల్రెడీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, నే నోట్ చూసుకున్నట్లయితే details instructions may be referred time of applying online application. ఏదైతే మీరు అప్లికేషన్ చేస్తారో అప్పుడు డీటెయిల్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి అని మాత్రం అది చెప్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పోస్టుల గురించి మనం మాట్లాడినట్లయితే ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించిన పోస్టులు వేకెన్సీస్ అనేది three hundred and forty eight పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. నంబర్ ఆఫ్ వేకెన్సీస్ గురించి మనం మాట్లాడినట్లయితే ఇక్కడ నంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది టెంటేటివ్ వేకెన్సీస్. ఇది త్రీ ఇది compulsory three hundred and forty eight ఉన్నాయని కాదు, ఇవి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని బట్టి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు చూసుకొని. దాని తర్వాత ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎయిట్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఎయిట్ ప్లేసెస్లో మీ పోస్టింగ్ అయితే జరగడానికి ఆస్కారం ఉంటుంది. అవి ఏ ఏ పోస్టులు అనేది మీకు ముందు ముందు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. తెలంగాణలో చూసుకున్నట్లయితే తొమ్మిది పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. తొమ్మిది పోస్టులలో మీరు ఎక్కడిస్తారనేది తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానన్నమాట. టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ ప్రొఫైల్ గురించి మనం మాట్లాడినట్లయితే ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఉంటుందో దానికి సంబంధించి వీళ్ళకు ఈ విధంగా ప్రొఫైల్ అయితే ఉంటుంది. మీరు నోటిఫికేషన్లో వెళ్ళి దీన్ని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దానికి అసలు ఏ దేనికి సంబంధించిన జాబ్ ఉంది అనేది ఇక్కడ చదువుకోవచ్చు మీరు అక్కడ వెళ్ళి. దాని తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మనం మాట్లాడినట్లయితే twenty to thirty five years అయితే ఉండాలన్నమాట. ట్వంటీ ఇయర్స్ మినిమం ఉండాలి, థర్టీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం అనేది ఉండాలి ఉంటుంది. దాని తర్వాత మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది గ్రాడ్యుయేషన్ అవసరం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేషన్ ఏ గ్రాడ్యుయేషన్ అయినా మీరు బీఏ, బీకామ్, బీఎస్సీ లేదంటే బీటెక్ అయినా కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఏ విధమైన ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. దాని తర్వాత పే అండ్ అలవెన్స్ గురించి మనం మాట్లాడినట్లయితే పే అనేది థర్టీ థౌజండ్ మినిమం ఉంటుంది. దీంతో పాటు అలవెన్సెస్ కూడా వస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి అనమాట.
థర్టీ థౌజండ్ మినిమం ఉంటుంది, అలవెన్సెస్ కూడా ఉంటుంది. అదే టెన్యూర్ చూసుకున్నట్లయితే two years of time period ఉంటుంది. ఓన్లీ టూ ఇయర్స్ అనేది మాత్రమే కాదు, ఇది ఓన్లీ బేసిక్ టైం పీరియడ్. ఏదైతే మీకు ప్రొహిబిషన్ పీరియడ్ ఉంటుందో ఆ ప్రొహిబిషన్ పీరియడ్ ఇక్కడ టూ ఇయర్స్ ఉంటుంది. మిగతాది అనేది ఆ పోస్ట్కి సంబంధించి ఎన్ని ఇయర్స్ అయితే ఉంటుందో అన్ని ఇయర్స్ అయితే మీకు జాబ్ అయితే రన్నింగ్లో ఉంటుందన్నమాట. సెలక్షన్ ఆఫ్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే మనకు selection will be made on basis of percentage of marks obtained graduation. గ్రాడ్యుయేషన్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సంటేజ్ ఎన్ని వచ్చింది, దాన్ని బట్టి మీకైతే సెలక్షన్ అయితే జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనం అప్లికేషన్ ఫీజు గురించి మనం మాట్లాడినట్లయితే seven hundred and fifty rupees application fee అయితే ఉంటుంది. అది కూడా నాన్ రిఫండబుల్, గుర్తుపెట్టుకోండి, ఇది నాన్ రిఫండబుల్, మళ్ళీ మీకైతే రిటర్న్ రిటర్న్ రాదనమాట. దాని తర్వాత చూసుకున్నట్లయితే ఏదైతే మీ ప్లేస్ ఉంటుందో, ఎక్కడ మీకు అసలు ప్లేస్ ఎక్కడ వస్తుంది, మీ యొక్క జాబ్ ప్రొఫైల్ ప్లేస్ ఎక్కడ ఉందనేది ఇక్కడ చూసుకోవచ్చు. చిత్తూరు నుంచి మొదలుకొని ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్గా ఎన్ని ఎన్ని ఉన్నాయన్నాను, ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఎనిమిది పోస్టులు చిత్తూరు, తిరుపతి, ఏలూరు, గూడూరు, నరసరావుపేట, నెల్లూరు, ఒంగోలు, విశాఖపట్నం, ఇన్ని ఇన్ని వేకెన్సీస్ అయితే మీ దగ్గర ఉన్నాయి. విశాఖపట్నంలో కూడా మీకు పోస్ట్ అయితే ఉంది, అక్కడ కూడా మీకు జాబ్ వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. అదే తెలంగాణలో మనం మాట్లాడినట్లయితే తెలంగాణ చూసుకో చూసుకోవచ్చు. తెలంగాణలో టోటల్ తొమ్మిది పోస్టులు అయితే ఆయన ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలో హనుమకొండ నుంచి మొదలుకొని ఏదైతే హనుమకొండ తెలంగాణలో ఉందో హనుమకొండ, గాంధీ చౌక్, మహబూబాబాద్, నల్లగొండ, పెద్దపల్లి, దాని తర్వాత సిద్దిపేట్, దాని తర్వాత సిరిసిల్ల, వికారాబాద్, వనపర్తి, ఇన్ని పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం తొమ్మిది పోస్టులు అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. వికారాబాద్లో కూడా ఒక పోస్ట్ ఉండడం జరిగింది. ఎగ్జిక్యూటివ్కి సంబంధించి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఏ డిగ్రీ ఉన్నా పర్లేదు, మీరైతే అప్లికేషన్ చేసుకోండి. మరియు దీని యొక్క వెబ్సైట్ అనేది ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. వెబ్సైట్ని మనం ఓపెన్ చేయగానే ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దీన్ని బట్టి మీరు ఇక్కడ వచ్చి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు.